Afternoon friends, welcome to Amor. And ఇక్కడ ఉన్న- ఉన్న దాదాపు అందరూ, especially you know I mean Narasimha కానీ అందరూ ఓల్డ్ ఫ్రెండ్సే. I'm just taking this opportunity to talk to you again. ఇది మా ఈ కేస్ are లేదంటే అమోర్ గురించి దాదాపు అందరు మీ అందరికీ తెలిసిందే. We are born for the people and born out of people. అంటే ప్రజల కొరకే మనం అమోర్ స్టార్ట్ అయింది. అండ్ మనం చేసే వర్క్ ఏదైతే ఉందో ఇది టెరిషరీ కేర్ ఆఫ్ వర్క్. అంటే not just simple work కాకుండా uh, కొంచెం top level work at much more affordable ప్రైసెస్లో మనం చేస్తూ ఉన్నాం. ఇది this is this is what Amor is known for even now. Starting దగ్గర నుంచి అయినా కానీ మా ఫిలాసఫీ అదే, world world class care at a affordable Indian price is what we want. So దానికి సరిపడా ఉన్న టెక్నాలజీ అయినా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా కానీ, టీమ్ అయినా కానీ, లేదా స్పెషాలిటీస్ అన్న అన్నీ మనకు అమోర్లో ఉన్నాయి. సో మీరు ఆ, చూసినట్టుగా ఆ, ఇది one of our patient who's a Hari అనే పేషెంట్ మనకి రావడం జరిగింది. ఇది actually one of my friend Uday అని ఉన్నారు, సర్జికల్ ఆంకాలజిస్ట్, ఆయన పంపించారు. ఆయనకు తెలిసిన వాళ్ళు పంపించారు. సో ఆ, పంపించినప్పుడు సార్ ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఈవెన్ చాలా హాస్పిటల్స్కి వెళ్ళారు, మనం ఏమైనా చేయగలుగుతామా అని చెప్పేసి నాకు ఫస్ట్ మెసేజ్ పంపించి, దాని తర్వాత ఆ, ఒకసారి పంపించండి అంటే ఆ, పంపించారు. అప్పుడు then మా ఆ, ఈ ఎనీ surgery, not only హరిదే కాదు, ఏ ఏ surgery చేసినా కానీ చే ఆ, చేయడానికి ముందర మేము ఫస్ట్ పేషెంట్ని ప్రాపర్గా అసెస్ చేసుకోవాలి. ఎందుకంటే surgery అనేది టెక్నీషియన్స్ జాబ్ కాదు, it's a surgeon's job. So బేసిక్గా surgery చేయడమే కాదు, తర్వాత రీహాబిలిటేషన్, తర్వాత పేషెంట్ మంచిగా కావడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి కరెక్ట్గా అసెస్మెంట్ చేసుకొని చేసుకొని ప్లానింగ్ చేసుకొని, surgery ప్లానింగ్ చేసుకొని, తర్వాత ఎగ్జిక్యూషన్. అంటే surgery లో మనం చేసేది ఓన్లీ ఎగ్జిక్యూషన్. దాని తర్వాత ఏదైతే ప్రాబ్లమ్స్ రావచ్చు లేకపోతే వచ్చే అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిని ట్యాకిల్ చేసుకునే సత్తా ఉంటేనే మనం surgery కి తీసుకెళ్ళాలి. సో ఆ ఆ ఫస్ట్ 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 దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్ ఆ అసెస్మెంట్లోనే అయిపోయింది. సో అంద పల్మనాలజీ క్లియరెన్స్ కానీ, కార్డియాక్ క్లియరెన్స్ కానీ, న్యూరాలజీ క్లియరెన్స్ కానీ, అన్ని క్లియరెన్స్ తీసుకున్న తర్వాత తర్వాత then pre operative planning planning కొరకు మన మా మా థొరాసిక్ సర్జన్ అరుణ్ గారు ఉన్నారు. అట్లనే మా ప్లాస్టిక్ సర్జన్ అభినందన్, ఆయన ఈరోజు లేరు, బట్ ఆయన, మా critical care head doctor J Srinivas గారు, దాని తర్వాత ఆ, మా anaesthesia Pratyusha and Mahesh, doctor Pratyusha and Mahesh, and ఆ రీహాబిలిటేషన్ టీంలో జానథన్, You know all these people we have sat together, మొత్తం పేషెంట్ గురించి ప్లాన్ చేసుకొని దాని తర్వాత ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో దీనికి I can only say that నేను మాట్లాడుతున్నాను బట్ మీ అందరితోని because as a managing director of the hospital and the lead surgeon here, but actually దీంట్లో ఎఫర్ట్ చాలా మా సర్జన్స్ ఎవరైతే doctor Arun and Abhinandan and our anaesthetist Doctor Pratyusha and Mahesh and team, along with uh, uh, critical care, that is uh, uh, J. Srinivas Garu and his team, వీళ్ళ and rehabilitation Doctor Jonathan and his team, వీళ్ళందరూ చేశారు కాబట్టి ఈరోజు మనం కూర్చొని మనం మాట్లాడుతున్నాం. అండ్ surgery చేసిన వెంటనే next day, second day, third day మాకు మనము ఈ ప్రెస్ మీట్ పెట్టట్లేదు. యాక్చువల్లీ ఎందుకు దా- రేపు డిశ్చార్జ్ అవుతే ఈ రోజు ఎందుకు పెడుతున్నాం అంటే, we wanted to actually show you the result. ఎందుకంటే ఇలాంటి పేషెంట్స్ ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఆయన హార్ట్ రేట్ మళ్ళీ పెరిగింది. సో దాన్ని క- ఆ, దాన్ని మెడిసిన్తో కంట్రోల్ చేసుకొని అన్ని, సో surgery చేయడం ఒకటే ఇంపార్టెంట్ కాదు, ఈవెన్ పోస్ట్ ఆపరేటివ్ మొత్తం అంతా టేక్ కేర్ చేయడము అండ్ కంప్లీట్గా పేషెంట్ని నార్మల్గా నడు నడుచుకుంటూ వెళ్తాడు అని I promised when we operated that you know ఇలా ఏం కాదు, టెన్షన్ పడకు, we will take care and నువ్వు నడుచుకుంటూ ఇంటికి పోతావు అని చెప్పినుంటుంది. So that is what what మేము చెప్పింది we try to do to the maximum possible extent అన్నట్టు.
ఏంటంటే ఇది ఈ మేము ఏం చేసినామంటే ఈ స్టెర్నమ్ అంటారు కదా, ఈ స్టెర్నమ్ ఫొటోస్ ఉంటే నేను చూపిస్తాను తర్వాత. ఈ స్టెర్నమ్ని మొత్తం ఈ ఈ కార్టిలే కార్టిలేజెస్ రిబ్స్ ఏవైతే అటాచ్మెంట్ ఉంటాయో దాన్ని డిటాచ్ చేసినాము స్టెర్నమ్ని. ఈ ఈ ఆపరేషన్ పేరు మాడిఫైడ్ రావిచ్ ప్రొసీజర్ అంటారు. ఇది మన దగ్గర హైదరాబాద్లో, ఇండియాలో చాలా తక్కువ కేసెస్ అవుతాయి. ఇవన్నీ మేము వెస్ట్రన్ కంట్రీస్లో నేర్చుకుని వచ్చి ఇక్కడ మేము we start to implement that kind of technology in Hyderabad and మన ఇండియాలో. అయితే దీన్ని మాడిఫైడ్ రావిచ్ ప్రొసీజర్. ఈ స్టెర్నమ్ అన్ని కూడా డిస్లో డిస్లోకేట్ చేసి ఏదైతే కిందికి వెళ్ళిందో అదన్నీ కూడా పైకి లిఫ్ట్ చేస్తాము. ఆ లిఫ్ట్ చేసేటప్పుడు ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ అని ఉంటుంది. ఈ స్టెర్నమ్ లిఫ్ట్ చేసేటప్పుడు అది అన్ని వాస్కులారిటీ అవన్నీ చూసుకోవాలి. చూసుకొని లిఫ్ట్ చేసిన తర్వాత కింద రాడ్స్ పెట్టాము. పైన ఒక రాడ్, కింద ఒక రాడ్ పెట్టి అది మళ్ళీ సపోర్ట్ లాగా. ఇప్పుడు స్టెర్నమ్ లోపలికి ఇక్కడ లోపలికి వెళ్ళిపోయింది కదండి, అది పైకి తీసుకొచ్చాము. పైకి తీసుకొచ్చి రాడ్స్ పెట్టేసినాము. రాడ్స్ పెట్టి దాన్ని ఫిక్స్ చేసినాము, రిబ్స్కి ఫిక్స్ చేసినాము, మళ్ళీ రాకుండా. దాని మీద నుంచి మళ్ళీ అట్లా ఉంటే సరిపోదు. అది మా ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ అభినందన్ ఏం చేశాడు, we asked him to ఈ పెక్టోరిస్ మేజర్ మజిల్ అని ఉంటుంది, ఆ రెండు మజిల్స్ని దగ్గర తీసుకొచ్చినాము. దగ్గర తీసుకొచ్చి దాని మీద కవరింగ్ లాగా ఇచ్చినాము. ఇచ్చేసి ఈ టోటల్ ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ పట్టింది surgery అంతా కూడా. చేసినాక దాంతో అయిపోలేదు. దాని తర్వాత ఈ హాస్పిటల్ అమోర్ హాస్పిటల్లో ఎక్సలెంట్ రిహాబిలిటేషన్ కేర్ వీళ్ళు తీసుకున్నారు. That rehabilitation includes anaesthesia కూడా. Anaesthesia post op thoracic epidural వేశారు. Pain five days six days seven వాళ్ళకి పెయిన్ ఉండదు. ఎపిడ్యూరల్ క్యాథెటర్ చేస్తున్నారు. లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ అన్నీ కూడా ఈ హాస్పిటల్లో ఉన్నాయి. వీళ్ళంతా పర్ఫెక్ట్. ఈ hospital is perfect to do all major cases.